వచ్చింది. ఇవన్నీ చూస్తామంటే మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నా. తెలుగుదేశం పార్టీ ఏ కులానికి వ్యతిరేకం కాదు, బీ క్లియర్. ఏ మతానికి కూడా వ్యతిరేకం కాదు. కానీ తెలుగు గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరి భవిష్యత్తు కోసం భరోసా ఇచ్చే party Telugu Desam party, N D A partners అయినటువంటి జనసేన, బీజేపీ. అదే మా ధ్యేయం. మీరు చేసే తప్పుడు పనులన్నీ చేసి తిరిగి మా మీద నెపం వేసే పరిస్థితికి వస్తున్నారు. ఇప్పుడు ఒకసారి చూస్తే రాయలసీమలో నెల్లూరు వరకు నేను ఇక్కడ ఎవరిని గురించి చెప్పడం లేదు, కానీ వాళ్ళు చేసే ద్వంద్వ పరిణామాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి చేస్తున్నా. అరవై రెండు సీట్లు ఉన్నాయి, ఇందులో యాభై ఒకటి జనరల్ సీట్లున్నాయి. నలభై ఒక్క మందికి రెడ్డిస్కి ఇచ్చాడు. తప్పులేదు, నువ్వు ఓపెన్గా చెప్పు, నేను ఇచ్చా, ఎన్ని ఇచ్చా నువ్వు చూసావు. కానీ నేను బీసీలకు అగ్రభాగాన్ని వేసానని చెప్పడం, ఎందుకంటే బీసీలు యాభై శాతం జనాభా ఉన్నారు. యాభై శాతం ఉండే జనాభాకు న్యాయం చేయాలి. అందుకే మనం ఎంపీల్లో కానీ ఎమ్మెల్యేలో కానీ నెంబర్ వన్ ప్లేస్ ఎవరైతే ఉన్నారంటే బీసీలకే ఇచ్చాం, తర్వాతనే మిగిలిన వర్గాలకంతా ఇచ్చాం. That is our commitment, that is our policy. నువ్వు చేసే తప్పుడు పనులు మళ్ళా గుడ్డ కాల్చి వేరే వాళ్ళ పైన వేస్తే మనం తుడుచుకుంటా కూర్చోవాలా, అదే తప్పు అంటున్నా. ఎవరికి న్యాయం జరగల వీళ్ళ. ఏ నలుగురు పేటీఎం బ్యాచ్, ఆ సుబ్బారెడ్డో, విజయసాయి రెడ్డో, లేకపోతే సజ్జలో, లేదంటే పెద్దిరెడ్డి. ఇక్కడ ఉండే రాష్ట్రంలో ఉండే రెడ్డిస్కి ఎవరికి న్యాయం జరగలేదు, ఏ ప్రాంతానికి జరగలేదు. లేదంటే రాష్ట్రంలో ఉండే క్రిస్టియన్స్కి ఏం జరగలేదు, ముస్లింలు కొరిగిందేమీ లేదు. అదే మాదిరిగా షెడ్యూల్ కులాలైన మాలాస్ are Madigas ఏం న్యాయం చేశారు చెప్పండి మీరు? సప్లాన్ ఉంటే సప్లాన్ ఇచ్చారా మీరు? అందరికీ ఇచ్చినట్టు పది రూపాయలు ఖర్చు పెట్టారు తప్ప, అదే స్కీములు తప్ప ప్రత్యేకంగా రాజ్యాంగంలో వాళ్ళకుండే ప్రొవిజన్ సప్లాన్ ఉంటే ఆ సప్లాన్ ప్రకారం నిధులు పెట్టాల్సి వస్తే ఒక్క రూపాయి పెట్టారా మీరు చెప్పండి? ఊచకోత చేశారు, మనుషులను చంపారు. చంపడం కాదు, దిక్కులేని విధంగా క్రూయల్గా చంపి ఇప్పటికి కూడా వాళ్ళని ఏమాత్రం మనం చూసాం. ఆ సుబ్రహ్మణ్యం డ్రైవర్.